Hi friends, welcome to Sri Lalitha Rani channel. శ్రీమాత్రే నమః. ఈరోజు మా ముత్యాలమ్మ గుడిలో అమ్మవారిని శాకంబరి అవతారంగా అలంకరించారు.
హిరణ్యాక్షుని వంశాంకుడైన దుర్గముడు బ్రహ్మదేవునికి తపస్సు చేసి వేదాలను అపక్రమించాడు. అప్పుడు లోకానికి కరువు ఏర్పడినది. ఆ కరువును తీర్చడానికి, దుర్గముని సంహరించడానికి ఆ ఆదిపరాశక్తి దుర్గాదేవిగా అవతారమెత్తినది. దుర్గముని సంహరించినది. తన నుంచి ఫలాలను, శాకములను, కూరగాయలను ఇచ్చి ప్రజలను ఆదుకుంది. అలా అమ్మ తన పిల్లల ఆకలిని తీర్చింది. అప్పటి నుంచి ఆషాఢమాసంలో శాకంబరి అవతారంగా చేసుకునే ఆచారం ఏర్పడినది. జై బోలో శాకంబరి మాతాకి జై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు, మా ముత్యాలమ్మకు ఒక లైక్ ఇవ్వండి friends. Please like, share and subscribe my channel.